ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. నిజామాబాద్ కానిస్టేబుల్ హత్య కేసులో పురోగతి సాధించినట్లయింది పోలీసులు. పట్టుబడిన నిందితుడు రియాజ్ గా తెలుస్తోంది. లారీలో రియాజ్ దాక్కున్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. సారంగపూర్ సమీపంలో ఆ నిందితుడిని అరెస్టు చేశారు పోలీసులు. అతనిపై కాల్పులు జరిపినట్టుగా కూడా సమాచారం అయితే అందుతుంది. నిజామాబాద్ లో కానిస్టేబుల్ ను హత్య చేసిన నిందితుడు రియాజ్ ని పట్టుబడ్డాడు. నిజామాబాద్ సమీపంలోని అతన్ని అరెస్టు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. నిజామాబాద్ సమీపంలోని ఓ లారీలో రియాజ్ దాక్కున్నాడని పోలీసులకు సమాచారం అందగా వెంటనే అక్కడికి వెళ్లి అరెస్టు చేయడం జరిగింది పోలీసులు. అంతకంటే ముందు రియాజ్ ని పట్టుకునేందుకు ప్రయత్నించిన యువకుడిపై కత్తితో దాడి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఈలోపే పోలీసులు ఎంట్రీ ఇచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు చేసే క్రమంలో కాల్పులు కూడా జరిపినట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే దీనిపై ఇంకా క్లారిటీ అయితే రాలేదు ఇప్పటి వరకు. రియాజ్ అరెస్టుపై ఇంకా పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఎస్, నిజామాబాద్ లో కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేసి పరారైన రియాజ్ పోలీసులకైతే ఎట్టకేలకు చిక్కాడు. నిజామాబాద్ నగర శివారులోని సారంగపూర్ సమీపంలో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అక్కడ ఎప్పుడో రోడ్డు ప్రమాదానికి గురై సగం మిగిలిపోయి నిరుపయోగంలో ఉన్న, అంటే ఎందుకో పనికిరాని ఒక లారీ అయితే మనకు అక్కడ విజువల్లో కూడా కనిపిస్తుంది. ఈ లారీలో ఆ నిందితుడు ఎవరైతే రియాజ్ ఉన్నాడో దాక్కున్నట్లుగా కూడా పోలీసులకైతే సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే అతన్ని పట్టుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడు రియాజ్ అరెస్ట్ కావడం ఇక్కడ గమనార్హం. శనివారం రాత్రి నుంచి తొమ్మిది బృందాలతో పోలీసులు రియాజ్ కోసం అయితే గాలించారు. ఎట్టకేలకు రియాజ్ ను అదుపులోకి తీసుకుని పోలీసులు అతనిపై కాల్పులు జరిపినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. నిజామాబాద్ నగరంలో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేయడంతో పాటు అతడి మేనల్లుడు ఆకాష్, ఎస్ఐ విఠల్ ను రియాజ్ గాయపరిచిన సంగతి మనకు తెలిసిందే. ఏ ఘటన సీరియస్ గా తీసుకున్న సిపి సాయి చైతన్య నిందితుడు రియాజ్ అరబ్ ను పట్టుకునేందుకు ఎనిమిది స్పెషల్ టీంలను రంగంలోకి దింపారు. రియాజ్ నగరం నుంచి బయటకు వెళ్లకుండా ఎక్కడికక్కడే బందీ నిర్వహిస్తూ కూడా పట్టణాన్ని జల్లెడ పట్టారు. ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కానిస్టేబుల్ ప్రమోద్ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం అనంతరం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు కూడా జరిపించారు. కానిస్టేబుల్ గా పనిచేసే ప్రమోద్ తన అన్న నర్సింగ్ కూతురు అపెండిసైటిస్ ఆపరేషన్ చేయించుకుని నగరంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఉండగా ఆమెను పరామర్శించడానికి శుక్రవారం సాయంత్రం మేనల్లుడు ఆకాష్తో కలిసి బైక్ మీద బయలుదేరాడు. అదే టైంలో రౌడీ రియాజ్ అరబ్ సమాచారం రావడంతో మేనల్లుడితో కలిసి ఖిల్లా ఏరియాకు చేరుకున్నాడు. విషయాన్ని సీసీఎస్ ఎస్ఐలు విఠల్ అలాగే భీమరావుకు తెలియచేసి ఆ నిందితుడి కోసం వెతుకుతూ ఉండగా మురికి కెనాల్లో దూకి పారిపోయేందుకు ప్రయత్నించగా అదే కాలువలో దూకి ప్రమోద్ అతన్ని పట్టుకున్నాడు. నిందితుడు స్కూటీపైనే మధ్యలో కూర్చోబెట్టుకుని సీసీఎస్ స్టేషన్ కు తీసుకెళ్తూ ఉండగా హత్యకు గురయ్యాడు. ప్రమోద్ ఛాతీలో కత్తితో పొడవగా మేనల్లుడు ఆకాష్ ఆపేందుకు ప్రయత్నించగా అతడిపై కూడా దాడి చేశాడు నిందితుడు. వారి వెనకాలే బైక్పై వచ్చిన ఎస్ఐ విఠల్ను అదే కత్తితో గాయపరిచి పరారయ్యాడు. మరో ఎస్ఐ భీమరావు అక్కడికి చేరుకుని ఈ విషయాన్ని ఆఫీసర్లకైతే చెప్పడం జరిగింది. ఇప్పటికే రియాజ్ పై ముప్పై ఏడు కేసులు ఉన్నట్లుగా కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. కానిస్టేబుల్ హత్య చేసిన రియాజ్ అరబ్ పై వెహికల్స్ చోరీ, దొంగతనం, చైన్ స్నాచింగ్, మర్డర్ కేసులున్నాయి. అలాగే బెయిల్పై రియాజ్ వచ్చి కూడా నేరాలు చేస్తూ ఉన్నాడు. నగరంలో వరుస బైక్ చోరీలను చోరీల కేసు దర్యాప్తుకు సీసీఎస్ అప్పగించగా రియాజ్ను ప్రమోద్ అనూహ్యంగా హత్యకు గురైనట్లుగా కూడా తెలుస్తోంది.